ఓ కుంభ సంభవ, కుదిమిచే మతి తప్పిన గాంగేయునితో పాటు నీకును మతిపోయే న్యాయమే. కూడు గుడ్డను సంగి ప్రోతు విభుని, కూడు గుడ్డను సంగి ప్రోతు విభుని ఒక్క మిల్టవడో వచ్చి తూరాటం చూచుచు ద్రోణాచార్యుడా భీష్ముడు కరడి కర్ణుడు క్రోధముండు పైన కండు లేకుండా నీ జోడు ప్రాణములైన తీయుటకు నేను నాకు సిద్ధముగా.
ఓ ఈ రాధేయ, సుయోధన దయా సంపాదిత అంగదేశ సామ్రాజ్య ధౌర్యయ, సేవకుడవకు నీకు ఉచితములకు ధర్మములు భీష్మాదులకు కూడా ఉపదేశించుచున్నావుగా. న్యాయపక్షపాతులకు ప్రభు చిత్తానుసరణము అనావశ్యకము. ఏమండి వేని గుంటుతనంబుచే తలపగూడని చెయ్యులు చేసే రాజు నీయంటున నిక్కమంచు సభ అందరకు విశదంబ చేసే నీ కండసము పౌరా. పలుకుబడి కన్నుల చందము లేకయున్నా నీ వింటర పాటు చేయుటకు హేతువు తెలుపుము సూతనందన.
ద్రోణాత్మజ, న్యాయ పక్షపాతులకు ప్రభు చిత్తానుసరణంబు అనావశ్యకమని కదా ఇప్పుడు ఒక్కడించింది. అది ఈ గాంగేయ యాదృ ఎడల ప్రయోగింప తగనిది. ఏమందురేని అభిజాతత్వము కలుగుజాల సతి అంటయ్యుండగా నృపధారబటం కొలువున కీర్తి తెచ్చి కటివస్త్రం భద్రతము దాసివి ఈ సభలో ఎందు వసింపుమంచు తొడాత్మానందగముని రాసభయందు నన్ను త్రోవి రేణికెను దుష్కార్యం మనం జాలినే.
ఓ ఈ వికర్ణ, అది ఒక గొప్ప కార్యమని సుయోధనాదులు ప్రశంసించిరా. నీవు నాలుగు ధర్మ వాక్యములు నాడు నుడివినంతనే వారికన్నా పెద్ద వైతివా? దానికంతకు ప్రథమ కారణము నీ తండ్రియే కదా. మోహితులు కన్నుగానక సాహస కృత్యములు చేయు సమయంబున నిర్వాహకములగునే వలదని బాహిరముగ చేయు ధర్మవచనములెందు. ఆ ఆ ఆ కావున తులవల దుష్ట చేష్టలు నివారింపబోనట్టు కంటే పెద్దల కోరకుండుటయే పరమధర్మము. దుర్యోధనుడు సకుటుంబముగా నశించు ఉపాయము ఒక్క అంగరాజునకు తప్ప తక్కిన వారికి తెలియవు. లేదేని కచ్చియమాన్పి కచ్చియమాన్పి కౌరవుల కాచు తలంపున సంధి చేయగా మచ్చికనే ముడించి హరి మంచియో చెడ్డయో చెప్పుచుండగా పంచపు రాజ భక్తి గలదంతయు వెల్లడి చేయు భంగి ఈ మచ్చరి సుతపుత్రుడు తానభిమానము చేయగలహింపనేటికి. ఆ ఆ ఆ ఆ
నిరభిమాన బ్రాహ్మణ కుల సార్వభౌమ లక్షణ మాత్ర పరిజ్ఞాత ధనుర్వేద సార ఆచార్యపుత్ర కథ విధేయ మచ్చరని కంది ఎదుకుని మాట తప్పునము బెదరి సుయోధనుడు తన వీరము నీరము పారేసిన బెదరక సూతనందనుడు వెదురుగా చతుస్సముద్రం సతతము కలుగు వీరుడవి సాధ్యవ చేరకుండగా.
విలయంబోదాంబుధారా విసరము వలె. ఓరోరి ఓరోరి అళీక వాచాల రాధానందన, ఇంకా ఎన్ని నాళ్లు బీరములు వల్కెదవురా? విలయాంబోదాంబుధారా విసరము వలె ఉర్వి వియం మధ్య భాగంబులు నిండన్ వేలు బాణంబులు వదలు వింగూని గాండీవి. కర్ణ నిలువోరి పారుబోత నిలు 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 మంచు వెన్నాడను గూడగల కాలం వేలు నెంచే. ధర్మంబు వలదు కర్ణ, ధర్మంబు వలదు పుత్రంబు యుద్ధంబున.
తండ్రి కురునందన, తండ్రి కురునందన, కార్యార్థి అయి వచ్చిన వాసుదేవుని ఆవలకు పంపు యోచింపవలేను కదా నాయన. మీకు అకాల పరస్పర కలహమేలా? రాధేయ, దీనికి సమాధాన వాక్యములకై ప్రయత్నింపు. పెద్దవాడినని అయినను నా మాటలు మన్నింపు. మా కుమారుడు సుయోధనుడెక్కడా? నాయన కుమార సుయోధన, దగ్గరికి రమ్ము నాయన, దగ్గరికి రమ్ము.
ఇతడేమో కొరగాని పలుకులు ఉపదేశించు కానిము విందము.
పేదరుకుడైన
తండ్రి.
కుమార దీర్ఘాయుష్మాన్ భవ. కుమార, క్రియ దుర్మదంబు మొదలే తెగదృంచి మనంబు వంచి నిష్టం త్రిగుణంబు వాపెడు విచారము సేయుమునీంద్రులు. ఏ దయాసాంద్రుని రూపు చూచుటకు చాలక కుందుదురు. అట్టివాడు వచ్చ ద్రుహిణీంద్ర వందితుడు చేరువకు పని కలిగి దూతయై.
కావున అయి అలఘు మాటలు నిరాకరింపక ప్రత్యుత్తరమిమ్ము నాయనా, ప్రత్యుత్తరమిమ్ము.
తండ్రి, నేడు క్రొత్తలేమున్నవి? వెనుక సంజయుడు చెప్పిన మాటలే ఈతనును చెప్పును. అందులకు నేను అంగీకరింపనని ఎరుగని వారెవరు?
కుమార, అట్లు కాదు. భీష్మ, ద్రోణ, కృపాశ్వత్థామ ప్రభృతులకు మన మహారసికులందరూ సంధికి ఒడంబట్టుట ఎందుయే కృతనిశ్చయులై ఉన్నారు. వారైనను ఐదూళ్ళిచ్చిన చాలు మాకనిరట. అంతేనా వాసుదేవా?
అంతే మామ, అంతే.
నాయన, ఐదూళ్ళిచ్చిన చాలు మాకనిరట. అన్యాయంబుగా ఏల దాయాద ద్వేషమో, నేటి సంగరము చేయజాలదే. నీకు కర్ణాదుల్ కల్గ భయం విచేల అను ధైర్యం ఉంటే కాబోలు. నేవేగి తెలుపుము కవ్వడింతొడలు వారెవరు నా ముందర.
తండ్రి, వారికి కావలసిన ఐదులేవియో, వారికి మీరు కట్టబెట్టదలసిన ఐదులేవియో వారినే సవిస్తరముగా విన్నవించమనండి. ఓహో, చెప్పుటకు నిరాకరిస్తున్నట్లున్నది. వారికి కావలసిన ఐదులేవియో, వారికి మీరు కట్టబెట్టదలసిన ఐదులేవియో నేనే సవిస్తరముగా విన్నవించదా. ఆలకింపుడు. ఒకటి మాగంధి, కుజస్థలి, వారుణాయుధం, ఇంద్రప్రస్థం, మరి ఐదవదందువా హస్తినాపురము. తండ్రి, హస్తినాపురం. సూచించింది కదా వారి కృతాంతం. యావత్ భారతదేశానికి తలమానికము నిలిచిన హస్తినాపురాన్ని కోరుకొనుచున్నారనగా వారు కోరుకొనున్నది ఒక్కొక్కరికి ఒక్కొక్క గ్రామమా లేక మా తోడ సంగ్రామమా? పెద్దలు, వయోవృద్ధులు, తల్లిదండ్రులు మీరు చెప్పదలసిన వారు కావుననే చెప్పితిరి. కానీ ఐదు ఇచ్చినతో లేదా అని చేత నిజములండనుతో దాయాదులు కబురంపిన నే దలచుట వారికి ఓడుకే యగుగాదే, ఓడుకే యగుగాదే. అయినను పెద్దల మాటలు నిరాకరింపక ఇచ్చితినే అనుకొనుడు. మొదటి మేమును పరస్పర కారమునర్చుకున్నట్టి వారమైతిమి. ఏ గతి కల్గు అన్యోన్యమైత్రి లోని బగలును బయలు చెల్లునుగాక. వారు బలవంతులై మమ్ము జనకుదురని కలలోనైనా తలంపకుడు. సమరము చేయరే బలము చాలిన, సమరము చేయరే బలము చాలిన నలుగురు చూచుతుండ పెండ్లము పెరవారిచే కటకటంబడ చూచుతుండే. మమతయు బొంకు మానవమానము సిగ్గులు లేని వారినయ్యము తగునయ్యా. భూమి పతులందరూ నవ్వరటయ్యా చేసిన సహస్రభుజబల బండన పండితుండైన కార్తవీర్యార్జుని సంగ్రామమున భంగపరిచి అడుగుడే తడువుగా అమరనాథులకు తన సహజ కవచమును అర్పించిన వీర శూరుడైన రాధాయుండును నేను తప్పులును సంగ్రామంబులోనుగా రాగాది సుందరు తెలుసుగాక ఎదుర శక్యం వృధా భ్రాంతిగా ధనంపది కానకేగుదురే పంచమేము తేజోబల ప్రాధాన్యముల రథమునకు పౌరవ వంశాగ్రజే. ఆ ఆ ఆ ఆ ఆ అది కాక తమ్ముని తనయులకు పాలిమ్మనదవయో. ఎవరయ్యా తమ్ముడు? యమా అనిలా ఇంద్రాసురుడో తమ్ముడు, పాండును బాలుడో తమ్ముడు,
కుమారా!
వివరింపుమయ్య తండ్రి ఎవరా తమ్ముడు?